హాయ్ అండి. వాస్తు ప్రకారం ఇల్లు నిర్మించుకోవాలంటే దిశలు వాటి భాగాలు తెలిసి ఉండాలి. ఏ ఏ భాగాల్లో దర్వాజాలు కిటికీలు పెట్టాలో తెలిసి ఉండాలి. ఇది ఈ వీడియో స్కిప్ చేయకుండా చూడండి. చాలా వివరంగా వాస్తు గురించి, దిశల గురించి, వాటి భాగాల గురించి, ఏ భాగాల్లో దర్వాజాలు కిటికీలు పెట్టుకోవాలనేది వివరంగా చెప్తాను. ఇదిగోండి, చూసినట్లయితే ఇది తూర్పు, ఇది తూర్పు అండి. ఇది పడమర, ఇది వచ్చేసి దక్షిణం, ఇది ఉత్తరం. మనం తూర్పు తూర్పు ముఖంగా నిలబడి ఉన్నప్పుడు ఈ కుడివైపున ఇటు భాగం, ఇటు ఇటుపక్క భాగంలో ఉన్నది దక్షిణం, ఎడమవైపు ఉన్నది ఉత్తరం, మనకి బ్యాక్ సైడ్ వెనక వెనక సైడ్ ఉన్నది పడమర. అయితే తూర్పు, పడమర, ఉత్తర దక్షిణాలు ఉత్తర దక్షిణాలు ఇయే దిశలు అనుకుంటారు. కాదండి, దిశల్లో భాగాలు ఉంటాయి. అవేం వివరంగా చెప్తానేనండి. ఇదిగోండి, ఇక్కడి నుంచి ఈ మధ్యస్థానం తూర్పు. ఇది ఇది ఇల్లు అనుకుంటే, ఇంటి ప్లాన్ అనుకుంటే ఈ మధ్యస్థానం తూర్పు. ఇక్కడి నుంచి ఈ కార్నర్ వరకు తూర్పు ఆగ్నేయము. చూడండి, ఇక్కడి నుంచి ఈ కార్నర్ వరకు తూర్పు ఆగ్నేయము. ఈ కార్నర్ని ఆగ్నేయ మూల అంటారు. ఈ ఆగ్నేయ మూల కార్నర్ ఈ ఆగ్నేయ మూల అంటారు. ఇక్కడి నుంచి ఇది ఆగ్నేయము, తూర్పు ఆగ్నేయము. ఇక్కడి నుంచి దక్షిణ భాగంలో ఇక్కడ వరకు దక్షిణ ఆగ్నేయము అంటారు. దక్షిణ ఆగ్నేయం అంటారు. ఇక్కడి నుంచి చూసినట్లయితే ఈ మధ్య భాగాన్ని దక్షిణము అంటారు. చూడండి, ఇక్కడి నుంచి ఇంటి మధ్య భాగాన్ని దక్షిణం అంటారు. ఇక్కడి నుంచి ఈ కార్నర్ని దక్షిణ నైరుతి అంటారు. ఇక్కడి నుంచి ఈ కార్నర్ని దక్షిణ నైరుతి అంటారు. ఇక్కడి నుంచి ఇక్కడ వరకు ఉన్న కార్నర్ని దక్షిణ నైరుతి అంటారు. ఈ మూల కార్నర్ని నైరుతి మూల అని పిలుస్తారు. ఈ నైరుతి మూల కార్నర్ నుంచి ఇక్కడ వరకు ఉన్న కార్నర్ని ఇక్కడ ఇక్కడ వరకు ఉన్న దాన్ని పడమర నైరుతి అంటారు. పడమర నైరుతి అంటారు. ఈ మధ్య భాగాన్ని పడమర అంటారు. ఈ పడమర మధ్య భాగాన్ని పడమర అంటారు. ఇక్కడి నుంచి ఈ ఎడమ పక్క ఉన్న ఈ భాగాన్ని, ఈ కార్నర్ వరకు ఉన్న భాగాన్ని పడమర వాయువు అంటారు. ఈ కార్నర్ని వాయువు మూల అని పిలుస్తారు. ఈ మూలని వాయువు మూల అని పిలుస్తారు. ఈ వాయువు మూల నుంచి ఇక్కడ వరకు ఉన్న ఈ భాగాన్ని, ఉత్తరం పక్క ఇక్కడ వరకు ఉన్న ఈ భాగాన్ని ఉత్తర వాయువు అంటారు. ఇక్కడి నుంచి ఈ మధ్య భాగాన్ని ఉత్తరము అంటారు.
ఇక్కడి నుంచి ఈ ఈ భాగాన్ని ఉత్తర ఈశాన్యము అంటారు. ఈ కార్నర్ని ఈశాన్య మూల అని పిలుస్తారు. నేను చెప్పేది మీకు అర్థమవుతుంది అనుకుంటున్నాను. ఇక్కడి నుంచి ఈ భాగాన్ని ఉత్తర ఈశాన్యం అంటారు. ఈ కార్నర్ని ఈశాన్య మూల అంటారు. ఈ ఈశాన్య మూల నుంచి ఈ తూర్పు ఇక్కడ వరకు ఉన్న భాగాన్ని తూర్పు ఈశాన్యము అని పిలుస్తారు. ఇదండి దిశలు, వాటి భాగాలు. ఇప్పుడు చూసినట్లయితే దీన్ని బట్టి దర్వాజాలు, కిటికీలు అనేవి పెట్టుకోవాలి. ఇంకో విషయం ఏంటంటే, ఇది నాలుగు గదులు అనుకుంటే ఈ మూల ఆగ్నేయ మూల అని చెప్పాము, ఈ మూల ఈశాన్య మూల అని చెప్పాము, ఈ మూల వచ్చేసరికి వాయు మూల అని చెప్పాము, ఈ మూల వచ్చేసరికి నైరుతి మూల అని చెప్పాము. ఈ ఆగ్నేయ మూల ఉన్న గదిని అగ్నిస్థానం, వంటగది అంటారు. ఈ ఈశాన్య మూల గదిని వంట అంటారు. ఈ ఈశాన్య మూల గదిని గుంట అంటారు. అంటే ఈ ఈశాన్య వైపు హాలు ఉన్న గదిని ఎప్పుడైనా సరే పల్లం పెట్టుకోవాలి. అలాగే ఇటుపక్క ఈ వాయుమూల ఉన్న గదిని పెంట అని అంటారు. అంటే ఇది చిల్డ్రన్స్ చిల్డ్రన్స్ ఉండే రూమ్గా ఎంచుతారు. ఈ కుడి పక్క ఉన్న మాస్టర్ దా ఇవి ఈ గదిని, నైరుతి మూల ఉన్న ఈ గదిని మాస్టర్ బెడ్రూమ్ అంటారు, అంటే పంట అంటారు. అయితే ఇంటికి దర్వాజాలు, కిటికీలు ఎలా పెట్టుకోవాలనేది వివరంగా చెప్తాను నేనండి. ఎప్పుడు కూడా ఇది తూర్పు, తూర్పు ఈశాన్యం, తూర్పు ఆగ్నేయం కదా. తూర్పు, తూర్పు ఈశాన్యము, తూర్పు ఆగ్నేయము కదా. దర్వాజా పెట్టాల్సి వచ్చినప్పుడు ఎప్పుడు కూడా ఈ ఈశాన్య భాగం నుంచి ఈ భాగంలో పెట్టుకోవాలి. ఈ తూర్పు భాగంలో ఇది హాల్ అనుకుంటే ఇక్కడి నుంచి దర్వాజా పెట్టాలనుకున్నప్పుడు చూడండి, ఇక్కడ ఒక పది అంగుళాలు, తొమ్మిది అంగుళాలు మొత్తం పెట్టి దర్వాజా పెట్టుకోవాలి. అలాగే ఈ ఉత్తర భాగంలోకి వచ్చేసరికి ఇటు వంటగది ఉంటుంది కాబట్టి, గ్యాస్ కట్ ఉంటుంది కాబట్టి ఇక్కడి నుంచి ఒక పద్దెనిమిది ఒక అడుగున్నర వరకు గ్యాప్ వదులుకుని అక్కడి నుంచి దర్వాజా అనేది పెట్టుకోవాలి. అలాగే ఈ బెడ్రూమ్కి వచ్చేసరికి కిటికీ పెట్టుకోవాల్సి వస్తే ఈ కార్నర్ నుంచి ఒక తొమ్మిది అంగుళాలు అడుగున్నర మొత్తం వేసుకుని ఇక్కడ కిటికీ పెట్టుకోవాలి. అలాగే దక్షిణ భాగంలో వచ్చేసరికి దక్షిణ భాగంలో వచ్చేసరికి ఈ బెడ్రూమ్కి ఈ కార్నర్లో పెట్టుకోవాలి. వెనక భాగంలో వచ్చేసరికి పడమర భాగంలో వచ్చేసరికి నైరుతి మూల కాకుండా ఇది ఎక్కడి నుంచి ఈ భాగంలో పెట్టుకోవాలి కిటికీ పెట్టుకోవాల్సి వస్తే. అలాగే చిల్డ్రన్ బెడ్రూమ్లో వచ్చేసరికి ఈ భాగంలో పెట్టుకోవాలి.
అలాగే తూర్పు భాగంలో కిచెన్కి కిటికీ ఇవ్వాల్సి వచ్చినప్పుడు ఈ భాగం నుంచి ఇక్కడ వరకు పెట్టుకోవచ్చు. అలాగే దక్షిణ పక్క కిటికీ ఇవ్వాల్సి వచ్చినప్పుడు దక్షిణ ఆగ్నేయ భాగం నుంచి మొత్తం వదులుకుని ఇక్కడ కిటికీ పెట్టుకోవాలి. అంతేగాని రివర్స్లో ఎప్పుడు కూడా ఈ స్థానంలో కిటికీ ఇవ్వటం, ఈ స్థానంలో కిటికీ ఇవ్వటం, ఈ నైరుతి స్థానంలో దక్షిణ నైరుతి స్థానంలో కిటికీ ఇవ్వటం, ఈ పడమర నైరుతి స్థానంలో కిటికీ ఇవ్వటం, ఈ గదికి ఇది నైరుతి భాగం కాబట్టి ఇలా కిటికీ ఇవ్వటం అనేది కరెక్ట్ కాదు. శాల్తీలు ఎప్పుడు కూడా ఈ ఎడమ భాగంలో చివరి భాగాల్లో పెట్టుకుంటూ ఉండాలి. ఇది వాస్తుకి పర్ఫెక్ట్. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అనేక వీడియోస్ చూడండి. Thank you for watching.